శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు యోబు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నా మాట మీరు జాగ్రత్తగా వినుడి, నా మాట మీ ఆదరణ మాటకు ప్రతిగా నుండునుగాక. నాకు సెలవిచ్చిన యెడల నేను మాట్లాడెదను, నేను మాట్లాడిన తర్వాత మీరు అసహ్యము చేయవచ్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యోబు తన స్నేహితులతో ఎలాగూ ప్రత్యుత్తరమిచ్చుచున్నాడు. తన జీవితంలో అనేక శ్రమ, కష్టం, ఇరుకు, ఇబ్బంది కలిగినప్పుడు, శరీర బలహీనత ఏర్పడినప్పుడు తన స్నేహితులతో తను మాట్లాడుతున్నాడు. దేవుడిచ్చిన మాట అది ఆదరణ కలిగించేది, దేవుడిచ్చిన మాట అది నెమ్మది ఇచ్చేది, దేవుడిచ్చిన మాట ఆశీర్వాదం కలిగించేది. కాబట్టి దేవుడు నాకు అన్యాయం చేయడు, ఒకరోజు నేను సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుకుంటాను అన్న నమ్మకంతో, నిరీక్షణతో, అట్టి విశ్వాసం కలిగి తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు. నా మాట మీరు జాగ్రత్తగా వినుడి. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీవు నేను కూడా దేవుని మాట జాగ్రత్తగా విన్నప్పుడు మన జీవితంలో ఆరోగ్యమును చూడగలం, ఆశీర్వాదమును చూడగలం, ఈ లోకములో దీవించబడగలం. ఆయన మాట మనం వినాలి, అంత మాత్రం కాక ఆయన మాటను అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకున్నప్పుడు దైవ ఆశీర్వాదాలు పొందుకోగలం. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో విశ్వాస ప్రయాణంలో దేవుని మాటకు లోబడుతూ దేవుని మాట వింటూ ఆశీర్వాదం పొందుకొని సంఘంలో, సమాజంలో గొప్పవారి నివసించినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు ప్రభువానికి వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం తెలియజేస్తూ వించిన వారందరినీ దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సకల దీవెనలు చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.